Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో చికెన్తో ఒక గ్రేవీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చికెన్తో ఎన్ని ట్రై చేసినా మళ్ళీ కొత్తగా ఏదో ఒకటి ట్రై చేయాలి అనిపిస్తుంది నాకైతే. అంటే చికెన్తో ప్రయోగాలు చేయడం అంటే నాకైతే చాలా ఇష్టం. ఎందుకు ఇది సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయిపోద్ది, త్వరగా అయిపోద్ది అన్న ఇది. అయినా ఇక్కడ హైదరాబాద్లో ఏం చేసుకున్నా ఇంకా chicken మటన్ ఇవే కాబట్టి మనకి గోదావరి ఫుడ్ ఉండదు. అలాగే సీ ఫుడ్ కూడా తెచ్చుకోవడం అంత తక్కువ, చేపలు కానీ ఇంకా క్రాబ్స్ అలాంటివి ఊరు వెళ్ళినప్పుడే తెచ్చుకు తింటాం కదా. ఇంకా ఇక్కడ ఉన్నప్పుడు ఇదే బెస్ట్ ఆప్షన్ అనేసి ఇంకా chicken తోటే చేస్తాను అనమాట. ఏం చేసినా రకరకాలుగా అలా చేసిన కర్రీ ఈరోజు అంటే Onion తక్కువ వేసుకుని మసాలా గ్రేవీతో చేసే కర్రీ. మనకి రెస్టారెంట్లో Kadai చికెన్ అలా ఇస్తారు కదా, ఆ టేస్ట్ వస్తుంది. అలాగే మనకి ఫంక్షన్స్లో పెట్టే చికెన్ గ్రేవీ కర్రీలా ఉంటుందన్నమాట. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ముందుగా దీనికి ఒక మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు దేంట్లో కంటే నాన్స్కి కానీ చపాతీ, పూరి, అలాగే రైస్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే ఏం చేయాలి అంటే చూపిస్తాను చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొంచెం ధనియాలు తీసుకోవాలి, కొంచెం ఎక్కువే తీసుకోవాలి ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, నాలుగు లవంగాలు. నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నాను అనమాట. రెండు యాలకులు, ఒక జీడిపప్పు, గసగసాలు, ఇంకా దోసపప్పు తీసుకోవాలి మెయిన్గా అన్నమాట. మనకి గ్రేవీ రావాలి అంటే కొంచెం జీలకర్ర, ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని నేను ఒక పెద్ద సైజు Onion తీసుకున్నాను. మనకి హాఫ్ కేజీ చికెన్కి ఎప్పుడు కూడా ఒక టూ టు త్రీ పడతాయి ఆనియన్స్ అనేవి. కానీ నేను ఆనియన్ గ్రేవీ తక్కువ ఉండేలాగా, అలాగే ఈ మసాలా ఎక్కువ ఉండేలాగా, అలా అని మరీ ఘాటు లేకుండా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. అందుకు కాబట్టి ఒకటి తీసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం మసాలాలు ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఇంకా ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు నేను ముందుగా యాడ్ చేస్తాను కదా, అలా యాడ్ చేసుకుని ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మస్ట్, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ముక్కకది గ్రేవీ అంటే ఈ ఆనియన్ గ్రేవీ అంత రాకుండా మసాలాతో చాలా బాగుంటుంది. ఇంకా చూడండి ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా చికెన్ని ఒక ముందు రోజే కొంచెం నేను డీప్లో పెట్టేసుకున్నాను అనమాట. మ్యారినేట్ చేసుకుని పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, ఎప్పుడైనా సరే ఇలా చికెన్ని మనకు బిర్యానీకి కానీ ఇలా ఏదైనా కర్రీ చేసుకోవాలనుకున్న ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకు chicken అనేది చాలా సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీగా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయలేదు, అప్పటికప్పుడే చేసుకున్నాం అనుకునే వాళ్ళు ఇలా అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ముక్క కూడా బాగా మెత్తగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను డీప్లో పెట్టుకున్నాను కదా, కొంచెం అంటే రూమ్ టెంపరేచర్ రావడానికి టైం పడుతుంది కదా, నాకు ఈ లోపే టైం అయిపోతుందని కొంచెం ఐస్ ఉండగానే వేసాను అనమాట. అందుకని ఇంకా విడి విడిపోయే వరకు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటే ఇలా అయిపోయింది. ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కొంచెం త్వరగా కూడా కుక్ అయిపోద్ది మనం రెగ్యులర్గా మామూలుగా వండే chicken కంటే. అది కూడా బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ఒక టెన్ టు టెన్ మినిట్స్ అయినా తేడా వస్తుంది అన్నమాట. అలాగే ఇప్పుడు ఇంకా chicken అంతా బాగా విడిపోయి కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకుని బాగా ఉడికించుకోవాలి మీకు చూపిస్తున్న విధంగా. ఇంకా ముక్క బాగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇంకా మసాలా యాడ్ చేసుకోవాలి, మీకు చూపిస్తాను. ఇంకా మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, అంటే ఇప్పుడు ముక్క బాగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం తిప్పినా పర్లేదు గరిటి, కానీ వన్స్ మసాలా వేసిన తర్వాత మట్టుకి అసలు మనం తిప్పకూడదన్నమాట. ఇలా పై పైన జస్ట్ అలా చూపించిన విధంగా అనేసి మూత పెట్టేయాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా మసాలా ఇంకా కొంచెం మిక్సీ జార్లో ఉంటాయి కదా, అది కూడా వేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని దగ్గరికి వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంక ఈ టైంలోనే మనకి ఉప్పు కారాలు అలాగే మసాలా ఘాటు అంటే మనం అర కేజీకి ఎంత సరిపోతుందో అంత వేసాం కాబట్టి ఇంకా మసాలా అనేది వేరేగా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇంకొకసారి కారము సాల్ట్ చెక్ చేసుకుంటే మనకి సరిపోద్ది అన్నమాట. మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టుకుని దగ్గరికి వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఇంక అందులో ఉన్న వాటర్ అంతా అయిపోయి ఇంక బాగా దగ్గరికి వచ్చినట్టు తెలుస్తుంది కదా. మనకు కొంచెం జ్యూసీగా కొంచెం వా కావాలి గ్రేవీ అనుకుంటే ఈ టైంలో దింపేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం బాగా దగ్గరికి రావాలంటే ఇంకొంచెం బాగా దగ్గరికి చేసుకోవచ్చు అన్నమాట. నాకు కొంచెం కారం సరిపోలేదు అనిపించి కారం అయితే యాడ్ చేసుకున్నాను. మనం ముందు chicken పీసెస్లో సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ముందు ఆనియన్స్ వేగేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకోండి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనం చపాతీలు అలా చేసుకున్నప్పుడు చపాతీ పిండిలో కూడా కలుపుకుంటాం కాబట్టి కొంచెం చూసి అయితే యాడ్ చేసుకోండి. ఇంకంతే, ఇంకా దగ్గరకు వచ్చినప్పుడు కొత్తిమీర ఒకసారి చల్లేసుకుని పైన ఒకసారి కలిపేసుకుంటే ఇంకా ఎంతో టేస్టీగా ఉండే వేడివేడిగా ఉండే ఈ chicken మసాలా gravy curry అయితే రెడీ అయిపోద్ది అన్నమాట, ఆనియన్ తక్కువతో. మీరు కూడా ట్రై చేసి ఇప్పుడు వచ్చే సంక్రాంతికి లేదంటే ఇప్పుడు శీతాకాలంలో ఈవినింగ్ టైంలో చపాతీ అలా చేసుకున్నప్పుడు చే ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.